అందరికీ నమస్కారం. అక్టోబర్ 15వ తేదీన బుధవారం నాడు కుంభరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. కుంభరాశి వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి. ఈ రోజు దిన ఫలితాల ఆధారంగా ఈ రాశి వారికి సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, మానసిక పరమైనటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో మనం చర్చించుకోబోతున్నాం. కాబట్టి వీడియోను ప్రతి ఒక్కరూ కూడా మనసు పెట్టయితే వినండి. అలాగే రేపటి రోజున మీకు ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో కలగబోతున్నాయి, మీకు ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మరింత శుభప్రదంగా ఉంటుందనేటటువంటి పూర్తి అంశాలతో పాటు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీరికి ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి రోజు. ఎందుకంటే ఒక వ్యక్తి వలన వీరి జీవితం అనేది కొంతమేరకు మారిపోబోతుందనే చెప్పుకోవచ్చు. అది కూడా చాలా క్లియర్గా కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుంది. ఎలాంటి విషయం గురించైనా కానీ మీరు చాలా ఈజీ గోయింగ్ లాగా చేసుకుంటూ ఉంటారు. చాలా ఈజీగా కానీ అంటే ఏదైనా కానీ మాట్లాడేస్తూ ఉంటారండి. ఎందుకు చేయలేని చేయగలమని చెప్పి ఒక ధీమా అనేది ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఏదైనా కానీ సాధించగలము అనేటటువంటి పట్టుదల చాలా వరకు కూడా మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తుంది. అయితే ఇతరుల నుండి వీరు విమర్శలను అస్సలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళను విమర్శించే వాళ్ళంటే వీళ్లకు అస్సలు నచ్చదు. ఇక వీళ్ళు ఏది చెబితే అదే జరగాలనుకునేటటువంటి పద్ధతిలో ఆ విధమైనటువంటి ఆలోచనలతో వీళ్ళు ఎప్పుడూ కూడా ఉంటారని చెప్పుకోవాలండి. ఇంకా చూసుకున్నట్లయితే వీరికి ఎవరైనా కానీ సలహా ఇచ్చినా కూడా నచ్చదండి. అలాగే తమ కోపం చల్లబడేంత వరకు వీళ్ళు ఒంటరిగా ఉంటారు. అలాగే ఈ రాశి వ్యక్తులను చూస్తే గుండెల్లో తడబడుతూ ఉంటుందన్నమాట ఎవరికైనా కానీ. ఎందుకంటే ఒక రకంగా వీరు చాలా వరకు కూడా ఈ రాశి వ్యక్తులు ఎదుటి వాళ్ళు చూసినప్పుడు చాలా గంభీరంగా కనిపిస్తారు. వీరిని చూస్తూ ఉంటేనే, వీరిని పలకరించాలంటేనే ఎదుటి వ్యక్తులకు కొంచెం గుండె గుబేలు అంటుందన్నమాట. వీళ్ళతో మాట్లాడాలంటే అమ్మో అనుకునే విధంగా వాళ్ళ ఆహార్యం కానీ వాళ్ళ మాట తీరు కానీ అలా ఉంటుంది ఈ రాశి వారికి. సో అందువలన ఏంటంటే ఈ రాశి వారిని చూసినప్పుడు చాలా వరకు కూడా ఎదుటి వ్యక్తులకు భయం బిడియం ఉంటుంది. ఎదుటివారు వీళ్ళతో మాట్లాడాలంటే కొంచెం ఎక్కువగానే భయపడతారండి. అయితే ఈరోజు జాతక ఫలితాల ఆధారంగా వీరి జీవితంలో ముఖ్యమైనటువంటి మలుపు తిరగబోతుంది ఒక వ్యక్తి కారణంగా. అదేంటంటే ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ముఖ్యంగా వీరిలో అంటే కోపం ఉండేవారితో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిదని చెప్పి జ్యోతిష్య నిపుణులు సైతం చెప్తున్నారండి. అయితే ఈ రాశి వారి అందరిపై కూడా ఆధిపత్యం చలాయించే మనస్తత్వం ఉంటారు. అయినా కూడా వీరు చాలా స్నేహపూర్వకమైనటువంటి స్వభావాన్ని అయితే ఎప్పుడూ కలిగి ఉంటారు. అందరితో కూడా సమానమైనటువంటి దృష్టితో ఉంటారు. పైకి వీళ్ళు చూసేటప్పటికి ఏంటంటే గంభీరంగా ఉన్నప్పటికీ వీరి మనసు అనేది వెన్నలాంటిదనమాట. చాలా చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం. ఎవరైనా బాధిస్తే అంటే వీరు తమలో ఉన్నటువంటి ఉగ్రావతారాన్ని బయట పెడతారని చెప్పుకోవాలే కానీ అనవసరంగా పెద్దగా మాట్లాడరు. ఇలా వచ్చినటువంటి కోపం వీరిలో అంత త్వరగా కూడా తగ్గదండి. ఈ కారణంగా వీరితో ఫైట్స్ చేయకపోవడం చాలా శ్రేయస్కరం అనే చెప్పుకోవాలి. ఇకపోతే వాస్తవానికి ఈ రాశి వారు చాలా ప్రశాంతంగా కూడా ఉండేవాళ్ళు చాలా ఎక్కువ మందే ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళకి ఇష్టమైనటువంటి వారితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అయితే తమకు బాగా దగ్గరైన వారు ఎవరైతే ఉంటారో తమ మనసును వాళ్ళు నొప్పిస్తే మాత్రం కంట్రోల్ తప్పిపోతూ ఉంటారనమాట. అలాగే చూసుకున్నట్లయితే ఇక ఈ రాశి వారు ఏంటంటే అండి, ఈ రోజున మీరు ప్రయాణాలు చాలా అనుకూలంగా మీకైతే కనిపిస్తున్నాయి. చాలా సురక్షితంగా చక్కగా మీ ప్రయాణాలు కొనసాగించవచ్చు. ఇంకా ఈ రాశి వారికి ఈరోజు జాతక ఫలితాలు ఆధారంగా చెప్పాలంటే మీ కోపాన్ని, ఆందోళనను, అలాగే మానసిక ఒత్తిళ్ళన్నీ కూడా ఈ రోజున దూరం చేసుకోవడానికి మీరు వ్యాయామం చేసుకోండి. అలాగే ఆధ్యాత్మిక పరంగా ఏదైనా కానీ యోగా చేయడం కానీ, లేదంటే భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల మీలో ఉన్నటువంటి ఒత్తిడి అంతా కూడా పూర్తిగా దూరం అవుతుంది. అలాగే పని ఒత్తిడి వలన మీలో ఏర్పడినటువంటి ఆ అలసట, నీరసం అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. దీనికి మీరు కుటుంబ సభ్యులతో చక్కగా కాలక్షేపం చేస్తూ కాసేపు మాట్లాడడం, చిన్నపిల్లలు ఉంటే వారితో కాసేపు సమయాన్ని స్పెండ్ చేయడం, ఇలాంటివి చేయడం వల్ల కూడా ఏంటంటేనండి మీ మానసిక ఒత్తిడి అనేది తగ్గుముఖం పడుతుంది. ఇలాంటివి చేయడం వల్ల మీ మనసు అనేది కొంచెం రిలీఫ్ అవుతుందన్నమాట. అలాగే కొంతమంది శత్రువులు మిమ్మల్ని పని కట్టుకుని మరి మిమ్మల్ని ఏదో ఒకటి అంటే ఉద్దేశించి మిమ్మల్ని అనడం కానీ, ఏదైనా మిమ్మల్ని కించపరిచే విధంగా, సమాజంలో మిమ్మల్ని దెబ్బతీసే విధంగా ఏదో ఒకటి మాట్లాడి మిమ్మల్ని రెచ్చగొట్టాలని చెప్పి చూస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారికి అసలు లొంగకండి. వారు చెప్పేటటువంటి ప్రతి విషయాన్ని కూడా మీ బుర్రకు ఎక్కించుకోకండి. వారికి ఎత్తుకు అంటే వారి ఎత్తుకు పై ఎత్తు వేసే విధంగా మీరు మీ ఆలోచనలకు పదును పెట్టండి. అలాగే మనల్ని దెబ్బతీయాలని అనుకునే వాళ్ళను మనం దెబ్బతీసే విధంగా మన ఆలోచనలు కానీ మన పనితీరు కానీ ఉండాలన్నమాట. సమాజంలో కూడా ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అండి, మనం జాగ్రత్తగా ఉంటున్నప్పటికీ కూడా ఏంటంటే మన చుట్టూ ఉన్న వారిలో కొంతమంది మనల్ని మనకు తెలియకుండానే మనల్ని మట్టి కరిపిస్తూ ఉంటారనమాట. అంటే మనకు మంచిగా మనతో మాట్లాడుతూనే ఉంటారు, మనతో స్నేహపూర్వకంగా ఉంటూ ఉంటారు. అంటే వాళ్ళు ఇలా చెప్తుంటారనమాట, మీరు అలా చెయ్యాలి, ఇలా చెప్తే బాగుంటుంది అని చెప్పి చెబుతారు. కానీ మనల్ని రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ తిప్పి తిప్పి వాళ్ళే మనకు పెద్ద తలనొప్పి తెచ్చిపెట్టే విధంగా మారిపోతూ ఉంటారు. కాబట్టి అలాంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా మన చుట్టూ కాపు కాసి ఉంటారని తెలుసుకోండి. ఆ వ్యక్తుల వలన మీరు కొంచెం మీ జీవితంలో అనుకోనటువంటి, ఊహించినటువంటి విధంగా మీ జీవితం అనేది మలుపు తిరగబోతుందని చెప్పుకోవాలి. కాబట్టి అలాంటి వ్యక్తుల వలన మీరు కొంచెం భారీగా నష్టపోయేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి వారిని మీరు ఎంత వీలుంటే అంత దూరం పెట్టేయండి. ఇక మీకు శుభవార్తల ఫలితంగా ఈ రోజున జాతక ఫలితాల ఆధారంగా విద్యార్థులకు ఎవరైతే ఉన్నారో వారికి మంచిగా ఫలితాలు వచ్చేటటువంటి అవకాశాలు, అంటే మీకు ఏదైనా ఉద్యోగ అవకాశాలు కానీ, మీకు చదువుకు సంబంధించినటువంటి ఏదైనా ఉద్యోగ అవకాశాలు రావడం, అలా దీని ద్వారా ఏంటంటే కుటుంబ సభ్యులందరూ కూడా చెప్పుకొని చాలా సంతోషంగా ఉండడం, మంచి భవిష్యత్తు ఉందని చెప్పి మీ జీవితానికి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా ఇంట్లో చర్చించడం జరుగుతుందన్నమాట. అలాగే మిమ్మల్ని చూసి చాలా మురిసిపోతారండి పేరెంట్స్ కూడా. అలాగే పిల్లలపైన ఎక్కువగా ప్రేమను అలాగే మమకారాన్ని కూడా ఈరోజు చూపెడతారు. ఇంకా చెప్పాలంటే వృత్తి, వ్యాపార, ఉద్యోగ అవకాశాలకు కూడా ఈ రోజున చాలా మంచిగా మీకు అనుకూలంగా కలిసి వస్తుంది. అలాగే ఈ రోజున వీరికి కుటుంబంతో కాలక్షేపంగా గడపడం, అలాగే మిమ్మల్ని మీరు ఇంకాస్త ఎక్కువగా దృఢపరచుకోవడానికి యోగా లాంటివి చేసుకుంటూ ఉండడం వలన మీ పనితీరు వలన మీకంతా కూడా ఏదైనా ఒత్తిడి ఉంటే అది నయమైపోతుందండి. అలాగే మీ మనసు కూడా చాలా వరకు రిలీఫ్ అయిపోతుంది. అప్పుడు మీ ఆలోచనలన్నీ కూడా చాలా స్థిమితంగా ఉంటాయి. అలాగే ఈ రోజున చిన్నపాటి అనారోగ్య సమస్యలకు కూడా మీరు గురి కాకుండా ఉండాలంటే కనుక మీరు ఎక్కువగా ఒత్తిడికి లోనవ్వకుండా, మిమ్మల్ని మీరు టెన్షన్కి గురి చేసుకోకుండా చాలా సింపుల్గా మంచిగా ఆలోచనలు చేయండి, జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఏదైనా ఒక విషయంలో కంట్రోల్ చేసుకోలేనటువంటి కోపాన్ని విపరీతమైనటువంటి సంఘటనకు గురయ్యే విధంగా ఈ రోజున జాతక ఫలితాల్లో ఏర్పడుతుంది. కాబట్టి మీరు కంట్రోల్ చేసుకోలేనంత కోపాన్ని మీ మనసుకి ఎక్కించుకోకండి. అలా చేసినట్లయితే మీరు పూర్తిగా కంట్రోల్ తప్పిపోతారు. అలాగే మీ చుట్టూ ఉన్న వారిలో మీరు చెడ్డవారిగా మిగిలిపోతారు. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడండి. మిమ్మల్ని కావాలని రెచ్చగొట్టి సమాజంలో మిమ్మల్ని చెడ్డ పేరు తెచ్చిపెట్టే విధంగా కాపు కాస్తున్నటువంటి వాళ్లకు మీరు అవకాశం ఇవ్వకండి. అలాగే చాలా రకాలుగా కొంతమంది ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అలాంటి వారు ఎవరనేది మీకు బాగా తెలుసు. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. చెప్పాలి అంటే వారి వల్ల కొంచెం ఏదైనా కానీ మీ జీవితంలో కొన్ని చెడు మార్పులు, అంటే వారి వల్ల ఏర్పడేటటువంటి చెడు మార్పులు అనేవి ఈరోజు జాతక ఫలితాల ఆధారంగా కనిపిస్తున్నాయి. కాబట్టి అయితే బాధపడిన అవసరం లేదండి. మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. ప్రతికూలతలు ఎక్కడా కూడా మీకు ఎక్కడ ఈరోజు జాతక ఫలితంలో కనిపించడం లేదు. కాబట్టి శత్రువులు మిమ్మల్ని బాధ పెట్టకుండా ఉండాలంటే ఈ రోజున ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే సింధూరాన్ని ముఖంపై ధరించి బయటకు వెళ్లే ముందు తప్పకుండా హనుమంతుల వారి యొక్క నామాన్ని కానీ లేదంటే హనుమాన్ చాలీసా కానీ పఠించుకోండి. వీలుంటే దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయాన్ని సందర్శించండి. అంతేకాకుండా ఈ రోజున స్వామివారికి తమలపాకులతో చేసినటువంటి మాలను సమర్పించడానికి ప్రయత్నించండి. నవగ్రహారాధన చేసుకోండి. మీ మనసంతా కూడా తేలిగ్గా ఉంటుంది. అలాగే మీరు చేసేటటువంటి పని పట్ల కూడా మంచిగా మీకు దృష్టి అనేది పెరుగుతుంది. అలాగే మీ కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి చక్కగా రేపటి రోజున దేవాలయాలను దర్శించండి. చక్కగా పిల్లలతో కలిసి ఎవరైతే మొక్కుబళ్ళు తీర్చుకోవాలని చెప్పి అనుకుంటూ ఉన్నారో ఇటువంటి వారందరూ కూడా చక్కగా కుటుంబ సభ్యులతో కలిసి దేవాలయ దర్శనాలు కూడా చేసుకుంటారు. ప్రయాణాలు చేసి మీ మనసులో ఉన్నటువంటి బాధను, ఆనందాన్ని కూడా భగవంతుడి దగ్గర పంచుకుంటారని చెప్పుకోవచ్చు. మరి ఇదండి ఈ రోజున మీ యొక్క జాతక ఫలితాల ఆధారంగా కనిపిస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి కొన్ని విషయాలు ఆధారంగా చెప్పబడినటువంటి కొన్ని మాటలు. అయితే మీరు తప్పకుండా పాటించవలసినటువంటి కొన్ని విషయాల్లో జాగ్రత్తలు, అలాగే అన్ని రకాలుగా కొంతమంది వ్యక్తులకు దూరంగా ఉండడం, అలాగే మీకున్నటువంటి కోపాన్ని కొంత కంట్రోల్ చేసుకోవడం, నలుగురిలో ఉన్నప్పుడు మీ యొక్క మాట తీరును పొదుపుగా వాడడం, ఇటువంటివి చేయండి. అలాగే ఉద్యోగ అవకాశంలో వారికి చాలా మంచిగా అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. అలాగే ఉద్యోగం చేస్తున్న వారికి మంచి ప్రమోషన్లతో పాటు మీ యొక్క పై అధికారుల నుండి మీకు మంచి ప్రశంసలు కూడా దక్కుతాయండి. చాలా కాలం నుండి మీ పనితీరును ఎవరూ కూడా గమనించడం లేదని చెప్పి బాధపడుతూ ఉన్నటువంటి వారు ఈ రాశివారు మీకు చక్కగా మీ పై అధికారుల నుండి మీకు గొప్పగా మీ పనితీరును కానీ అలాగే మీరు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా వారు అర్థం చేసుకొని మీరు వారి కోసం, వారి సంస్థ కోసం ఎంతగా పాటుపడుతున్నారో, ఎంత కష్టపడుతున్నారో, ఎంత శ్రమిస్తున్నారో ఇవన్నీ కూడా వారు అర్థం చేసుకొని మీకు దక్కవలసినటువంటి గౌరవాన్ని మీతో పాటు మీ సహోద్యోగులతో మీ అందరితో కూడా ఏంటంటే మీరు చాలా గొప్పగా పనిచేస్తున్నారని చెప్పి నలుగురిలోనూ మిమ్మల్ని చాలా గౌరవనీయమైనటువంటి స్థానంలో మీ పై అధికారులు నిలబెట్టబోతున్నారు. తద్వారా ఏంటంటే మీలో లేనటువంటి ఉత్సాహం మరింత రెట్టింపు అవుతుంది. అలాగే చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. అలాగే కొత్త బంధాలు మీ జీవితంలోకి వస్తాయి. కొత్త బంధాలంటే ఒకవేళ మీకు మీ నుండి దూరమైనటువంటి బంధాలు కావచ్చు, లేదంటే పరిచయమే లేనటువంటి కొంతమంది వ్యక్తులు మీ జీవితంలోకి రావడం కావచ్చు. ఇటువంటివన్నీ కూడా ఏంటంటే నూతనమైనటువంటి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ జీవితంలో ఏర్పడేలాగా మీకు బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఏంటంటే ఈ రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొంతమేరకు ప్రతికూలమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని అవి ఎక్కువగా బాధ పెట్టవండి. ఈ విధంగా అయితే ఈ రాశి జాతకులకు రేపటి రోజున అంతా కూడా శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. వీడియో.